హాయ్ అండి, నమస్తే. నేను మీ Raji. Welcome back to Raji cooks. ఈరోజు మన recipe French beans fry. చాలా సింపుల్గా చేసుకుని ఎంతో tasty గా ఉండే ఈ ఫ్రైని రైస్లోకి, రోటీల్లోకి కూడా చాలా tasty గా ఉంటుంది. ముందుగా beans ని తీసుకుని ఇక్కడ హాఫ్ కేజీ వరకు beans తీసుకుంటున్నానండి. దీంట్లోకి వంట సోడా లేదా సాల్ట్ని వేసుకుని వాటర్ వేసుకుని ఈ beans అన్నీ ములిగేలా ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకుని మంచినీళ్ళతో 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక్కొక్క beans కాకుండా ఇలా 4-5 చొప్పున beans ని తీసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. త్వరగా కటింగ్ అయిపోతుంది. అలాగే ఇలా చిన్న చిన్న ముక్కల వల్ల మనకి ఫ్రై అనేది త్వరగా కుక్ అవుతుంది, ఎక్కువ టైం పట్టకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి అర స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, 5 వెల్లుల్లి రేకలను క్రష్ చేసి వేసుకోండి. ఇక్కడ ఆవాలు చిటపట్లాడి శనగపప్పు వేగేంత వరకు వేయించుకుని ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న ఈ beans ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా beans కూడా వేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ తాలింపంతా beans కి అంతటికీ పట్టేలాగా ఒకసారి బాగా కలిపి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలపండి. ఇలా మనం సాల్ట్ వేయడం వల్ల ఈ సాల్ట్ నుంచి beans లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. సో మూత పెట్టి చిన్న మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ beans మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. మనం ఇక్కడ వాటర్ అనేది యూజ్ చేయమండి, ఫ్రై చేసుకుంటున్నాం కదా. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి beans కుక్ అయినాయో లేదో ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే మీకే తెలుస్తుందండి. చూసారుగా, చక్కగా కుక్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి నేను నువ్వులు పల్లీలు పౌడర్ ఎప్పుడూ రెడీగా ఉంచుకుంటానండి. చాలా టేస్ట్ ఇస్తుంది ఏ ఫ్రైకైనా ఇలా యాడ్ చేసుకుంటే. నువ్వులు పల్లీలు పౌడర్ ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకుని పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకుంటున్నాను. వద్దనుకుంటే గరం మసాలా స్కిప్ చేయొచ్చండి, వేసినా బాగుంటుంది, వేయకపోయినా బాగుంటుంది, చాలా tasty గా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమేనండి. ఇలా మనం పల్లీలు నువ్వులు పౌడర్ వేయడం వల్ల చపాతీలోకి ఏంటి, రైస్లోకి ఏంటి సూపర్ tasty గా ఉండే beans fry రెడీ అండి. మరి మీకు ఈ recipe నచ్చిందండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొత్త recipe తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.